ఇది ఛానల్స్లో ప్రాబ్లం అవుతుంది, కానీ ఇండివిజువల్గా కంటెంట్ పోస్ట్ చేసినప్పటికీ కూడా కొంతమంది మీమర్స్ అదే కంటెంట్ని తీసుకెళ్ళి మీమ్స్ కూడా చేసేవాళ్ళు ఉన్నారు.
అదే చెప్తాను కదా, ఆఖరికి ఏమవుతుందంటే లాస్ will come. దీనికి ముందు చట్టం లేదు సోషల్ మీడియాకి చట్టం. దీనికి ఒక 20 సంవత్సరాల ముందు సోషల్ మీడియా అనేది ఇంత ర్యాంపెంట్ కాదు.
ఎస్ సార్.
ఇప్పుడు ర్యాంపెంట్ అయింది. నెక్స్ట్ 5 టు 10 ఇయర్స్లో చాలా లాస్ వస్తాయి.
ఏఐ వచ్చేసింది కదా సార్?
అదే, ఇంకా లాస్ విపరీతంగా వస్తాయి. ఒకటి, ఎస్పెషలీ నా యునైటెడ్ స్టేట్స్లో మొన్న చదివాను, which was very very interesting for me. ఇది గుర్తుపెట్టుకోండి, స్టూడెంట్స్ ఎవరైనా అక్కడ వీసాలు అప్లై చేయాలంటే వాళ్ళ సోషల్ మీడియాని స్కాన్ చేస్తారంట.
ఓ.
సో మీకు స్టూడెంట్ వీసా కావాలంటే social media will be scanned. Work వీసాలో కూడా మేము దాన్ని త్వరలో ఇంప్లిమెంట్ చేస్తాం, సోషల్ మీడియా స్కాన్ చేస్తాం అన్నారు. సో అప్పుడు ఏమవుతుంది? You will be cautious. నువ్వు కానీ ఏమైనా బూతులు మాట్లాడినా, లేకపోతే ఏమైనా తప్పుగా ఏమైనా పెట్టినా, లేకపోతే ట్రబుల్సమ్గా ఉన్నావు అనుకో సోషల్ మీడియా పోస్ట్లో, నిన్ను యాక్సెప్ట్ చేసే యూనివర్సిటీ కూడా యాక్సెప్ట్ చేయదు, నీకు వీసా రాదు అని ఆ భావన వెళ్తున్నారు వాళ్ళు. రేపు ఏమవుతుంది? మీరు ఉద్యోగానికి వచ్చేటప్పుడు they do a social media scan.
అవును.
సో ఎందుకు మనకి ఇతను ఏదో ట్రబుల్సమ్గా ఉన్నాడు, ఇతను వద్దులే అనేది. So this will become a huge pattern. This is the beginning of the pattern. వెళ్ళవెళ్ళంగా అది అవుతుంది.